Hi guys, welcome to my YouTube channel. This is me P B S International Ho'oponopono Certified Healer and Law of Attraction Coach. I'm sorry, please forgive me. Thank you, I love. So మీరందరూ చాలా పాజిటివ్గా సంతోషంగా ఉన్నారు కదా, ఆ వైబ్స్ నాకు కనబడుతున్నాయి. మీ కామెంట్ బాక్స్లో మీరు పెట్టిన కామెంట్స్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. I'm very very happy. Thank you universe, thank you, thank you universe. నేను ఏదైతే కలిగి ఉన్నానో దానికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు ఏదైతే కావాలో మీరు ఇస్తున్నందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. సో తెలిసి ఇప్పటివరకు మీరు కృతజ్ఞత భావంతో కలిగి ఉండి, అంటే మీకున్న దాంట్లో కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండి మీరు ఏదైతే అఫర్మ్ చేస్తున్నారో చిన్న చిన్న గోల్స్ రీచ్ అయ్యారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఏమైంది, ఇది కన్ఫామ్, ఇది కన్ఫామ్, ఇది ఖచ్చితంగా అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, ఇదే వాస్తవం కూడా. అందరికీ చాలా చాలా thanks. కొంతమంది పెట్టారు ఇంకా మాకు ఓపిక లేదండి అని చెప్పేసి. ఆ మాట అనద్దు. దేనికి ఓపిక లేదు? ఓపిక దేనికి లేదు? మనం చేసే అఫర్మేషన్ ఎంతసేపు చేస్తున్నామని రోజు తరబడి అఫర్మేషన్ చేయట్లే కదా. ఎప్పుడైనా నీరస పడిపోవద్దు. నాకు ఓపిక లేదు, నాతో కాదు, నాకు చేత కాదు, నేను చేయలేను, నేను చేయలేకపోతున్నాను అనే మాటలు పక్కన పెట్టేసేయండి దయచేసి. ఆ మాటలు అస్సలు వాడద్దు. పాజిటివ్గా ఉన్నామని చెప్పినప్పుడు కూడా మళ్ళీ నాకు ఓపిక లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఓకే, సెకండ్ ఇంకొకరు పెట్టారు నాకు విజువలైజేషన్ రావట్లేదని. పర్వాలేదు, అదే పెద్ద ఏం బ్రహ్మ విద్య ఏం కాదు. విజువలైజేషన్ రాకపోవడం ఇది బ్రహ్మ విద్య ఏం కాదు. అసలు విజువలైజేషన్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ముందు ముందు మనం చూద్దాం. దానికి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అట్లా అని చెప్పేసి మనం ఏదో అనుకుంటాం. మీరు మనసులో మీకు ఏం కావాలో మనసులో అనుకోండి చాలు, అంతే. ఇంకా మనం ఏమనుకున్నాం అఫర్మేషన్లో మనం ముందుగా చెప్పుకునే ఏంటి, మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో అది కలిగి ఉండాలని చెప్పుకున్నాం. ఓకే, తర్వాత లాస్ట్ వీడియోలో ఏం చెప్పుకున్నాం, దాన్ని కంప్లీట్గా విశ్వసించాలి అని చెప్పుకున్నాం. ఫెయిత్ ఉండాలి దాని మీద. సో అఫర్మేషన్లో మనకు కావాల్సిన ఏంటి, ముఖ్యంగా మనకు ఫోర్ రూల్స్ ఉంటాయి. ఫోర్ రూల్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. Four rules, four areas, three type of affirmation ఉంటుంది. మనం ఫోర్ రూల్స్ గురించి మనం చాలా మాట్లాడుకున్నాం. సో ఆ ఫోర్ రూల్స్లో మనకు వచ్చింది ఏంటి, మనం ఫోర్ రూల్స్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. అర్థమైందా? ఏంటి అఫర్మేషన్ అంటే పర్ఫెక్ట్ సెంటెన్స్ ఉండాలని చెప్పేసి, అది అయిపోయినట్టుగా ఉండాలని చెప్పేసి, పాజిటివ్గా ఉండాలని చెప్పేసి అని చెప్పేసుకున్నాం. అలాగే అఫర్మేషన్కి కావాల్సినవి నాలుగు ఉంటాయి. అవి ఏంటి అంటే F T B A.
Feelings, feelings, thoughts, believe, action, ఈ నాలుగు ఖచ్చితంగా కావాలి. సో ఆల్రెడీ మనం బిలీవ్ గురించి మాట్లాడుకున్నాం, ఓకే, విశ్వాసం గురించి మనం మాట్లాడుకున్నాం, నమ్మకం గురించి మనం మాట్లాడుకున్నాం. సో అది ఒక ప్రధాన పాత్ర అయితే, ఫీలింగ్ కూడా ఏదైతే మనం అఫర్మేషన్లో మనకు ఏదైతే కావాలనుకున్నామో ఆ ఫీల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ అనుభూతి అనేది కావాలి. ఓకే, మనం పొద్దున్న లేస్తే చాలా రకాలుగా అనుభూతి చెందుతూ ఉంటాం. ఒక్కొక్కసారి లేకున్నా కానీ కాంప్రమైజ్ అవుతూ ఉంటాం అనుభూతిలో. ఏదో అనుకున్నాంలే, ఏదో అయిపోయిందిలే, ఫేక్ అనుభూతి అంటారు దాన్ని. సో మనకంటే మన మనస్సాక్షి కాకుండా, మనస్ఫూర్తి కాకుండా ఏదో అనుభూతి చెందుతుంటాం, ఎదుటి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసము, లేకపోతే నేను అనుభూతి చెందకపోతే వాడేమో అనుకుంటాడేమో అని చెప్పేసి మనం అంతర్లీనంగా మదన పడుతూనే మనం అనుభూతి చెందుతూ ఉంటాం. అది యాక్చువల్గా పని చేయదు మనకి, దాని గురించి అసలు మర్చిపోండి. ఎలా ఫీల్ అవుతుంటాం? పొద్దున్న నిద్ర లేవగానే మనకి ఏం తెలుసు, కొంతమందికి టీ తాగడం అలవాటు ఉంటుంది. టీ తాగితే ఎలా అనుభూతి చెందుతూ ఉంటాం ఆలోచించండి ఒకసారి. ఏదైనా స్పెషల్గా వంటకం తినాలనిపిస్తుంటుంది, బిర్యానీ తినాలనిపిస్తుంది, ఇంకేదైనా తినాలనిపిస్తుంది, ఇంకేదైనా తినాలనిపిస్తుంది. ఆ తినాలనిపించినప్పుడు అది తిన్న తర్వాత మనం ఎలా ఫీల్ అవుతాం, ఎలా అనుభూతి చెందుతాం? మనకు ఒకటి కావాలి, ఒకటి ఆలోచించాం, ఆలోచించగానే దాని గురించి సంకల్పాలు చేసాం, అది మేనిఫెస్ట్ అయిపోయింది. ఓకే, అది ఏమన్నా అనుకోండి, ఉద్యోగం అనుకోండి, వ్యాపారం అనుకోండి, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ అనుకోండి, ఇంక్రిమెంట్ అనుకోండి, వ్యాపారంలో కొత్త వ్యాపారం అనుకోండి, లేకపోతే వ్యాపారంలో లాభాలు అనుకోండి, లేకపోతే కార్ అనుకోండి, మంచి ఇల్లు అనుకోండి, ఇల్లు అనుకోండి, ఏదైనా సరే మీరు అనుకున్నాం అనుకోండి, అది మనము చేసినప్పుడు, అది మన దగ్గర కలిగి ఉన్నప్పుడు, అది మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతాం, ఎలా అనుభూతి చెందుతాం? ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా చిన్న తీసుకొని మీరు అనుభూతి చెందండి. మీరు చాలాసార్లు చూస్తుంటారు, మీరు ఒక సినిమా నచ్చింది, ఒక మీకు నచ్చిన హీరో సినిమా కానీ, మీకు నచ్చిన దర్శకుడి సినిమా కానీ, ఏదో ఒక మూవీ నాకు మీకు నచ్చింది, ఆ సినిమా మీరు వెళ్ళి సినిమా చూస్తారు, ఎలా అనుభూతి చెందుతారు? ఎస్, ఆ అనుభూతి కూడా అఫర్మేషన్లో ఉండాలి. అది మన దగ్గర ఉంది, అయిపోయింది, అయిపోయినప్పుడు ఎలా ఉంటాం మనం, ఆ అనుభూతి కూడా మనకు ఉండాలి అఫర్మేషన్లో. అట్లా అని చెప్పి ఫేక్ అనుభూతి ఉండదు, ఏదో అనుభూతి చెందంగా అని చెప్పి కాదు, మనస్ఫూర్తి అనుభూతి చెందాలి. ఎస్, అఫర్మేషన్లో మనకి ఇంకోటి కావాల్సింది అనుభూతి. సో మనకు అఫర్మేషన్కి ఏం కావాలి? F T B A, feeling, thoughts, belief, action. Action గురించి తర్వాత మాట్లాడదాం. ఆలోచనల గురించి మనం పాజిటివ్ ఆలోచనలు కావాలి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం, అవునా? ఆలోచనలు పాజిటివ్ ఉండాలి, ప్లస్ మన దగ్గరట్టుగా ఉండాలి, మన దగ్గర ఉన్నట్టుగా మనం విశ్వసించాం. సో మనం విశ్వసించాం కాబట్టి, అది మన దగ్గర ఉంది కాబట్టి, అది మన దగ్గర ఉంటే మనం ఎలా అనుభూతి చెందుతాం, ఎంత తృప్తిగా అనుభూతి చెందుతాం, ఎంత ఆనందంగా ఉంటాం, ఎంత సంతోషంగా ఉంటాం, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించడం కాదు, అనుభూతి చెందండి.
నాకు కావాల్సిన కారు నా దగ్గర ఉంది, నేనైతే కారు కొనుక్కున్నాను, నా కారు, ఆ కారు మనకు కనబడితే ఎంత అనుభూతి చెందుతాం. మనం ఏదో ఒక కారు మనం ఊహించుకున్నాము, ఆ కారు కావాలంది, మనకు తెలియకుండా ఆ కారు మన పక్కనే ఉంది, లేదా కారు పక్కన నిలవాల్సి వచ్చింది, లేదా ఎవరో ఫ్రెండ్ కారు తీసుకొచ్చారు, లేదా లేదా మన బాస్ ఆ కారు తీసుకొచ్చారు, ఆ కారులో ఎక్కుమన్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతాం, ఎలా అనుభూతి చెందుతాం? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఊహించండి, ఒక్కసారి అనుభూతి చెందండి, ఊహించడం కాదు, ఒక్కసారి అనుభూతి చెందండి, మనసులో ఒక్కసారి మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వండి. Yes, అలాంటి ఫీలింగే కావాలి అఫర్మేషన్కి, అఫర్మేషన్ మేనిఫెస్ట్ అవ్వాలంటే. సో అప్పుడే మన ఫ్రీక్వెన్సీ మన గోల్స్కి మ్యాచ్ అవుతూ ఉంటుంది. ఓకే, మనకు యూనివర్స్ కావాల్సింది ఏమనుకున్నాం, మన సబ్జెక్ట్ అంతా ఎది బాగుంటే అది బాగుంటుంది, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. అంతేగాని ఏదో నామినల్గా అనుకుంటే అవ్వదు. నామ మాత్రం నాకు ఇది కావాలి అనుకుంటే కాదని అనుకున్నాం కదా. మనం కావాలి అనుకున్న దాన్ని మనస్ఫూర్తిగా విశ్వసించాలి, సో దాన్ని మనస్ఫూర్తిగా నమ్మాలి, మన దగ్గర ఉన్నట్టు అనుభూతి చెందాలి. Yes, అప్పుడే ఆ ఫ్రీక్వెన్సీ అనేది యూనివర్స్కి వెళ్తుంది. ఎప్పుడైతే మనం వైబ్రేషన్స్ పంపిస్తామో అప్పుడే ఆ ఫ్రీక్వెన్సీ వెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకు టీవీ ఛానల్ కానీ రేడియో ఛానల్స్ కానీ ఉన్నాయి. So ninety three point five F M, ninety two point seven ఎన్నో మనకు రేడియో ఛానల్స్ ఉన్నాయి. ఆ ఫ్రీక్వెన్సీ ఎక్కడో దగ్గర ఫ్రీక్వెన్సీ మోడల్లో సెట్ చేసి పెడతారు. మనది కావాలంటే ఏం చేస్తాం, దాన్ని ట్యూన్ చేస్తాం. ట్యూన్ చేసినప్పుడే కదా మనం ఆ వీడియో కానీ లేకపోతే ఆ టీవీ ఛానల్ కానీ what ever maybe ఆ రేడియో ఫ్రీక్వెన్సీ మోడ్యూల్స్లో వెళ్ళినప్పుడే కదా ఆ దానికి సంబంధించిన శబ్ద తరంగాలు మనం వింటాం. అంతే తప్ప రేడియోలో వచ్చి పాటలు అందరు కూర్చొని పాడరు కదా. ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడే కదా మనం వింటాం. అంతేగాని ఇంకో ఛానల్కి వెళ్ళి ఇంకో ఛానల్ చూడాలంటే చూస్తామా? లేదా ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వట్లేదు. మన సెల్ ఫోన్లో ఒక్కొక్కసారి ట్యూన్ చేస్తున్నప్పుడు ఆ సౌండ్ వచ్చినట్టే వస్తుంది, గిజుజు సౌండ్ వస్తుంది. పూర్వం మన అంటే సిలోన్ ఒక ఛానల్ వచ్చేది, ఎలా ఉండేది అది? లో వాయిస్ వాయిస్ వచ్చి, అంటే ఫ్రీక్వెన్సీ వచ్చినప్పుడు వాయిస్ వచ్చేది, లేదంటే జిగ్జాగ్ సౌండ్ ఏదో సౌండ్ అలాగా వచ్చేస్తూ ఉంటుంది. సో అప్పుడు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో పర్ఫెక్ట్ సౌండ్ వస్తుంది. అలాంటి ఫ్రీక్వెన్సీ మనం గోల్స్ పంపించాలి. ఓకే, మనం ఇంట్లో టీవీ చూస్తున్నాం, టీవీ చూసినా రిమోట్ పట్టుకుంటాం. మనకి ఏ టీవీ కావాలి? జీ టీవీ కావాలా, మా టీవీ కావాలా, జెమినీ టీవీ కావాలా, ఈ టీవీ కావాలా, చాలా ఛానల్స్ ఉన్నాయి. సో ఆ ఛానల్స్ మనం ఫ్రీక్వెన్సీ పంపించినప్పుడు ఆ ఛానల్ వస్తుంది. కానీ జీటీవీ ఛానల్ నెంబర్కి వెళ్ళేసి మా టీవీ ఛానల్ అంటే రాదు. అంటే మన ఫ్రీక్వెన్సీ ఏది పంపించాలి, మన గోల్స్కి ఫ్రీక్వెన్సీ పంపించాలి. ఆ ఫ్రీక్వెన్సీ పంపించినప్పుడు ఆ ఫ్రీక్వెన్సీలో మన వైబ్రేషన్ ఉండాలి. ఆ వైబ్రేషన్ ఎంత వైబ్రేషన్ పంపిస్తే ఫ్రీక్వెన్సీ అంత ఫాస్ట్గా వెళ్తుంది, ఆ ఫ్రీక్వెన్సీ ఆ మాడ్యూల్లో వెళ్తుంది. ఎప్పుడైతే గోల్స్కి మనం మనం ఏదైతే అనుకున్నామో మన కోరికలకి మనం ఎంత ఫ్రీక్వెన్సీ పంపిస్తామో అప్పుడే అది మ్యాచ్ అవుతుంది. సో అలా మ్యాచ్ అయినప్పుడు మనం ఏమాలి, మనం ఆలోచనల్ని మనం విశ్వసించడం, మన దగ్గర ఉందని విశ్వసించినప్పుడు, సో ఆ విశ్వసించిన దాన్ని మనం అనుభూతి చెందినప్పుడే ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. అప్పటి వరకు మ్యాచ్ కాదు.
ఇది మనం చెయ్యం. విశ్వసించాలి కదా, నా దగ్గర ఉందిలే, ఓకే అయిపోయింది, కథం అయిపోయింది. దాని అనుభూతి కావాలి కదా. మరి అనుభూతి ఎక్కడి నుంచి వస్తుంది? ఫీల్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. ఫీల్ అవ్వాలి. మళ్ళీ ఆ ఫీల్లో మన ఫేక్ ఉండదు. ఆ నేను ఫీల్ అయ్యాను కాదు, నిజంగా ఫీల్ కావాలి, మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వాలి. ఒక్కసారి ఒక్కసారి మీరు ఫీల్, ఎన్నో సంఘటనలు ఎన్నో రోజు మీ ఒక రోజులో మీరు చాలా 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 ఫీల్ అయ్యి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వర్క్ చేస్తారు ఆఫీస్లో, మీ బాస్ పిలిచి మిమ్మల్ని పొగిడాడు, లేదా మీకు ఒక ఇన్సెంటివ్ ఇచ్చారు, లేదా ఏదో చేస్తారు. అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? మిమ్మల్ని పొగిడినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? మీరు కొత్తగా పొందినప్పుడు ఎలా ఫీల్ అవుతారు? ఎస్, చెప్పిందే చెప్తున్నా అనుకోకండి, కాకపోతే అర్థం అవ్వడానికి నేను చెప్తున్నాను. That frequency we want. F T B A, feel, thoughts, believe, action. ఈ నాలుగు ఖచ్చితంగా ఉండాలి. మనం ఏదైతే ఫీల్ అవుతున్నామో అది మన దగ్గర ఉంది, మనం ఏదైతే ఆలోచిస్తున్నామో మన దగ్గర ఉంది, మనం ఏదైతే బిలీవ్ చేస్తున్నామో అది మన దగ్గర ఉంది, మనం ఏదైతే యాక్ట్ చేస్తున్నామో అది మన దగ్గర ఉంది. ఈ అనుభూతి కనుక ఉండాలి. ఈ అనుభూతి ఉన్నప్పుడు అది ఖచ్చితంగా మేనిఫెస్ట్ అవుతుంది. ఒక్కసారి అనుభూతి చెంది చూడండి, ఎలా ఉంటుందో చూడండి. Yes, it's true. మనం టీ తాగుతాం. టీ తాగినప్పుడు మామూలుగా టీ టీలో ఏముంటుంది? టీ తాగినప్పుడు టీ మనం టీ తాగుతాం, అనుభూతి ఎలా ఉంటుంది? దానికి కొంచెం మసాలా జోడించినప్పుడు ఎలా ఉంటుంది? కొంతమంది అల్లం చాయ్ అంటారు, కొంతమంది ఇలాచి చాయ్ అంటారు. ఈ మధ్య చాలా చాలా వచ్చాయి, బెల్లం టీ, ఆ టీ, ఈ టీ అని చాలా చాయ్లు వచ్చేసాయి. సో మనకు కావాల్సిన టీ ఒక చేసుకొని తాగినప్పుడు ఎలా ఉంటుంది చాయ్? మన ఫీలింగ్ ఎలా ఉంటుంది? తాగుతున్నప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుంది? తాగినాక మన ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఎస్, సో అఫర్మేషన్లో మనకు కావాల్సింది ఇంకొకటి ఏంటి అంటే అనుభూతి. సో ఈసారి అనుభూతి చెంది చూస్తారనుకుంటా, మీరు బిలీవ్ చేస్తారు కదా, ఒక్కసారి అనుభూతి చెంది చూడండి ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఇప్పటివరకు అది చేయకపోతే ఇక చెయ్యండి, ఫేక్గా కాదు, మనస్ఫూర్తిగా చేయండి, మనస్ఫూర్తిగా చేయండి. అఫర్మేషన్ కావాల్సిందిలో four rules, four areas affirmation, three type of affirmation అనుకున్నాం. సో అఫర్మేషన్ అంటే ఏందో మనకు తెలిసింది, సంకల్ప శక్తి, దాన్ని ఎలా చేసుకోండి, దాన్ని ఎలా ధృవీకరించుకొని, ధృవీకరించుకునేటప్పుడు మాత్రం అనుభూతి చెందడం మర్చిపోకండి. ఓకే, దయచేసి మనస్ఫూర్తి అనుభూతి చెంది కామెంట్ చేయండి. ఓకే, I'm మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సమృద్ధి స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం.